ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, పెన్షనర్ల ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. ముఖ్యంగా చూస్తే ఏప్రిల్ ఒకటి నుండే కొత్త విధానం అయితే అమలు కాబోతోంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉద్యోగులకు సంబంధించి అదిరిపోయే గుడ్ న్యూస్. ఏప్రిల్ ఒకటి నుంచే కొత్త స్కీమ్ అమలు. ప్రభుత్వ నిధుల పెరుగుదల వల్ల మొదటి సంవత్సరంలో కేంద్ర ఖజానాపై ఆరు వేల రెండు వందల యాభై కోట్ల అదనపు భారం పడుతుందని అంచనా అయితే వేశారు. ఇక ఇప్పుడు యూపీఎస్ని ప్రవేశపెట్టడం వల్ల ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థిక భద్రత లభిస్తుందని, పదవీ విరమణ తర్వాత స్థిరమైన ఆదాయం లభిస్తుందని అయితే అంటున్నారు. కొత్త పెన్షన్ స్కీమ్ గురించి చూసినట్లయితే ఇక ఏకీకృత పెన్షన్ స్కీమ్ విషయంలో మోడీ సర్కార్ శుభవార్త తెలిపింది. ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వం ఏకీకృత పెన్షన్ పథకానికి శనివారం నాడు ప్రధాని మోదీ నేతృత్వంలో కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం తన ప్రభుత్వ ఉద్యోగులకు జాతీయ పెన్షన్ పథకం ఎన్పిఎస్ కింద ఏకీకృత పెన్షన్ విధానం అంటే యూపీఎస్ ఎంపికను అయితే అందించింది. ఈ నేపథ్యంలో రాష్ట్రాలకు కూడా అవకాశం ఇస్తున్నట్లు కేంద్రం తెలిపింది. ప్రస్తుత కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎన్పిఎస్ కింద యూపీఎస్ని అయితే ఎంపిక చేసుకోవచ్చు, లేదా యూపీఎస్ ఎంపిక లేకుండా ఎన్పిఎస్తో కూడా కొనసాగవచ్చు. ఇక జాతీయ పెన్షన్ వ్యవస్థ ఎన్పిఎస్కు ప్రత్యామ్నాయంగా కేంద్ర ప్రభుత్వం ఏకీకృత పెన్షన్ అయితే ప్రవేశపెట్టింది. అయితే యూపీఎస్ కోసం జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున కేంద్రం ప్రకటన చేయగా ఇది ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వస్తుందని చెప్పారు. ఈ పథకం ఇప్పటికే ఎన్పిఎస్ కింద నమోదు చేసుకున్న ప్రభుత్వ ఉద్యోగుల కోసం మాత్రమే. ఈ ఉద్యోగులు ఎన్పిఎస్, యూపీఎస్ మధ్య ఏది కావాలంటే అది ఎంచుకునే అవకాశం కలిగి ఉంటారు. పదవీ విరమణ తర్వాత వారి ఆర్థిక భద్రతను ప్లాన్ చేసుకోవడంలో వారికి మరింత సౌలభ్యాన్ని అయితే అందజేస్తారని చెప్తున్నారు. ఎన్పిఎస్ ఉండగా అసలు యూపీఎస్ని ఎందుకు ప్రవేశపెట్టారు? యూపీఎస్ అంటే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్. అసలు దీన్ని ఎందుకు ప్రవేశపెట్టారంటే ఓపీఎస్ పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు చివరి జీతంలో యాభై శాతాన్ని పెన్షన్గా అందించడంతో పాత పెన్షన్ పథకం ఓపీఎస్ కోసం కూడా డిమాండ్ పెరుగుతోంది. దీన్ని పరిష్కరించడానికి ప్రభుత్వం ఇప్పుడు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ని ప్రవేశపెట్టింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు స్థిర పెన్షన్ మొత్తాన్ని అయితే నిర్ధారిస్తుందని చెప్తున్నారు. యూపీఎస్ అసలు ఎలాగంటే యూపీఎస్ కింద కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు వారి గత పన్నెండు నెలల సగటు ప్రాథమిక జీతంలో యాభై శాతానికి సమానమైన స్థిరమైన పెన్షన్ పొందుతారు. అయితే అర్హత పొందాలంటే ఉద్యోగి కనీసం ఇరవై ఐదు సంవత్సరాల సర్వీసును పూర్తి చేసి ఉండాలి. ఒక ఉద్యోగి మరణిస్తే ఆ ఉద్యోగికి అర్హత ఉన్న పెన్షన్ మొత్తంలో అరవై శాతం వారి కుటుంబానికి లభిస్తుంది. అదనంగా కనీసం పది సంవత్సరాలు సేవలు అందించిన ఉద్యోగులకు నెలకు పదివేలు కనీస హామీ పెన్షన్ కూడా ఈ పథకం అయితే నిర్ధారిస్తుంది. ఎప్పటి నుంచి ఎన్పిఎస్ అమలు అంటే అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వం నిజానికి ఎన్పిఎస్ని అయితే ప్రవేశపెట్టింది. ఈ క్రమంలో పాత పెన్షన్ పథకం ఎన్పిఎస్ ప్రయోజనాలను కలిపి తాజాగా, అంటే అప్పట్లో ఉన్నదాన్ని ఇప్పటిది కలిపి తాజాగా యూపీఎస్ని అయితే రూపొందించారు. ఇది ప్రభుత్వ ఉద్యోగులకు చివరిగా వారు తీసుకున్న జీతంలో యాభై శాతాన్ని పెన్షన్గా అందిస్తుంది. ఈ క్రమంలో ఉద్యోగులకు కరువు భత్యం, కుటుంబ పెన్షన్, ఏకమొత్తం చెల్లింపు వంటి ప్రయోజనాలు కూడా లభిస్తాయి. ఇక ఎన్పిఎస్ కింద వచ్చే ఉద్యోగులకు యూపీఎస్ ఎంచుకునే అవకాశం ఉంటుంది. పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు కూడా యూపీఎస్ కింద ప్రయోజనాలను అయితే అందిస్తారని చెప్తున్నారు.
యూపీఎస్ ద్వారా ఇంకేం ప్రయోజనాలు ఉన్నాయా అని చూస్తే కనుక యూపీఎస్ విధానానికి పాత పెన్షన్ పథకానికి చాలా పోలిక ఉంటుందంటున్నారు. ఈ పథకం కింద ఉద్యోగి మరణించిన తర్వాత అతని పెన్షన్లో అరవై శాతాన్ని కుటుంబం యజమానికి అయితే కుటుంబానికి పెన్షన్ కుటుంబ పెన్షన్గా ఇవ్వబడుతుంది. ఇక పదవీ విరమణ సమయంలో గ్రాట్యుటీతో పాటు ఉద్యోగులకు ఒకేసారి చెల్లింపు కూడా లభిస్తుంది. ఒక ఉద్యోగి కేంద్ర ప్రభుత్వంలో కనీసం పది సంవత్సరాలు పనిచేస్తే అతనికి కనీసం పదివేలు పెన్షన్ లభిస్తుంది. యూపీఎస్ని ఎంచుకునే ఉద్యోగులు భవిష్యత్తులో కనుక పదవీ విరమణ చేసే ఉద్యోగులతో అయితే సమానమైన పాలసీలు, అలాగే పాలసీ రాయితీలు, విధాన మార్పులు, ఆర్థిక ప్రయోజనాలు లేదా ఏ విధమైన ప్రయోజనాలను అయితే పొందలేరని కూడా నోటిఫికేషన్లో స్పష్టం చేస్తుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా దాదాపు ఇప్పుడు ఇరవై మూడు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు యూపీఎస్ లేదా ఎన్పిఎస్ మధ్య ఎంచుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తుంది ప్రభుత్వం. ఇక రాష్ట్ర ప్రభుత్వాలు కూడా యూపీఎస్ని ఎంచుకునే ఛాన్స్ అయితే ఇస్తుంది. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వాలు కనుక యూపీఎస్ని ఎంచుకుంటే ప్రస్తుతం ఇరవై మూడు లక్షల మంది సభ్యులు కాస్త దాదాపు తొంభై లక్షలు అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. నిజానికి యూపీఎస్ ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అయితే స్టార్ట్ కానుంది.